యాంకర్ శ్యామల మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక అద్భుతమైనటువంటి గుళికేసింది. ఆ గుళిక ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి నేను పార్టీకి ఫేవర్గా పనిచేస్తున్నానని నా కెరియర్ని నాశనం చేశారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మరియు జనసేన నాయకులు, నా ప్రొఫెషన్ నాశనం చేశారని చెప్పింది. నేను అడుగుతున్న యాంకర్ శ్యామల, నా డౌట్ ఏంటంటే, అమ్మ మీ ప్రొఫెషన్ ఏంటి? ఇప్పుడు మీ ప్రొఫెషన్ బాగుంటే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచారం చేయాల్సిన అవసరం లేదు కదా, పేమెంట్ కోసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. నీ ప్రొఫెషన్ అంతా క్లోజ్ అయిపోయింది. అసలు ఇది ఏ ప్రొఫెషన్ చెప్పు? యాంకర్ ప్రొఫెషన్ అనుకుంటే ఇప్పుడుగా యాంకర్గా నువ్వేం అవకాశాలు లేవు, పెద్దగా ఎక్కడ ఏ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయట్లేదు. నువ్వు గతంలో ఏదో 2-3 షోలు చేసావు అంతేగాని ఇప్పుడు పెద్దగా ఏం లేవు అనేది క్లియర్గా అందరికీ తెలిసిన విషయమే. ఏ ఛానల్స్లో నువ్వేం యాంకరింగ్ చేసినటువంటి సందర్భాలు అయితే లేవు. ఇంకా దానికంటే బ్యాక్ సైడ్ వెళ్తే ఏదో డల్లాస్లో డాలర్ల వ్యాపారం అది ఇది అన్నారు. సరే, నేనైతే చూడలేదు కాబట్టి దాని గురించి మాట్లాడటం కూడా పద్ధతి కాదు కాబట్టి సరే, పాపం పుణ్యం అంతా పైన భగవంతుడు చెప్తుంటాడు. ఏది ఏమైనా అప్పట్లో అదొక పెద్ద బిజినెస్ నడిచిందని చెప్పి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఎవరు మాట్లాడట్లా, అమెరికాలో ఆ డల్లాస్లో జాబులు చేస్తున్న వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. సరే, కాబట్టి నేను దాని గురించి కూడా పెద్దగా మాట్లాడదలుచుకోవట్లే, ఎందుకంటే అలాంటి విషయాలు మా పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకం కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు. అయితే నాకు అర్థం కాని విషయం వల్ల ఒకటే, మీకు ఎక్కడ ప్రొఫెషన్ని దెబ్బతీసే విధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన శ్రేణులు కానీ పనిచేశారు అనేటువంటిది మీరు క్లారిటీ ఇవ్వాలి. సో నేను అనేది ఏంటంటే, ఆ డల్లాస్ వ్యాపారం, డాలర్ వ్యాపారం నాకంటే కూడా అక్కడ ఉన్నటువంటి అమెరికన్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ అంతా కూడా చెప్పారంటే ఖచ్చితంగా వాళ్ళు స్పెసిఫిక్గా కళ్ళతో చూసుంటే చెప్పుంటారు కాబట్టి మనం చూడలేదు కాబట్టి దాని గురించి నేను మాట్లాడట్లేదు. తర్వాత ఈ మధ్య చాలాసార్లు మాట్లాడుతున్నప్పుడు ఆ రికార్డింగ్ డ్యాన్స్ సంబంధించినటువంటి డాన్సులు మీరు చేసినట్టు దానికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతున్నాయి. చాలామంది చెప్పారు, పలానా ఈ వ్యక్తి పలానా శ్యామల గతంలో ఈమె రికార్డింగ్ డాన్సులకి వెళ్ళేది, డాన్సింగ్ ప్రభల మీద డాన్సులు చేసేటువంటి ఫొటోస్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు చేశారు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇందులో మీది ఏ ప్రొఫెషన్ దెబ్బతినింది? ఎందుకంటే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పనిచేస్తున్నారు కాబట్టి ఏదైతే ఆ టైర్ల బండ్ల మీద డాన్సులు వేస్తున్నటువంటి, రికార్డింగ్ డాన్సులు వేస్తున్నటువంటి ఆ ఫొటోస్ని బయట పెట్టినందుకు ఆ ప్రొఫెషన్ దెబ్బతినిందా? లేకపోతే డల్లాస్ వీధుల్లో డాలర్ల వ్యాపారం చేస్తున్న దొరికినటువంటి ఆ ప్రొఫెషన్ దెబ్బతినిందా? లేకపోతే టీవీ షోల్లో మీరు చేస్తున్నటువంటి యాంకరింగ్ చేస్తారా ఉన్నారు కదా, దానికి సంబంధించినటువంటి ప్రొఫెషన్ ఏమైనా దెబ్బతిని మీకు ఈవెంట్స్ లాంటివి రాకుండా ఏమన్నా దెబ్బతిన్నారా? లేకపోతే ఈ మధ్య ఆడుదాం ఆంధ్ర 365 బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేస్తూ తమరు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పడ్డారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. అంతేకాకుండా మీరు అక్కడికి వెళ్ళి చిలక నవ్వు ఒకటి నవ్వి ఎవరు తప్పు చేసినా తప్పేను, బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేయడం అనేది తప్పు కాబట్టి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాం కాబట్టి క్షమించాలని చెప్పేసి మీరు మనం మాట్లాడారు. అంటే మీరు ఆ బెట్టింగ్ ఏ యాప్స్ని ప్రమోట్ చేశారో అందరూ కూడా ఆ వీడియోస్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొట్టడంతో మీకు కొంపదీసి దాన్ని ఏమైనా ఎఫెక్ట్ పడి దాని గుండా మీకు ఏమైనా బెట్టింగ్స్ యాప్ ప్రమోషన్ చేయడం వల్ల వచ్చేటువంటి డబ్బులు ఆగిపోయాయా? ఏ ప్రొఫెషన్లో మీరు దెబ్బతిన్నారో ఒకసారి మీరు క్లారిఫై చేస్తే మేము కూడా తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక చిన్న విషయం ఏంటంటే, మీలాంటి వాళ్ళు వయసు ఉన్నప్పుడల్లా యాంకరింగు, గ్లామర్ ఉన్నంత వరకు స్టేజ్ల మీద దాని మీద మీరు ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూ ఎదుగుతూ వచ్చేసారు. సో ఇప్పుడు వయసు అయిపోయింది, అయిపో వచ్చింది, బోరు కొట్టేశారు, యాంకరింగ్ బోరు కొట్టేసింది. కాబట్టి జనాలు పెద్దగా లైక్ చేయట్లేదు మిమ్మల్ని. సో ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఇన్కమ్ ఎర్న్ చేయడానికి ఏదో ఒకటి కావాలి. అందుకని చెప్పేసి ఏదో ఒక ప్రొఫెషన్ ఎంచుకోవాలి. కాబట్టి ఈ సోషల్ మీడియా ద్వారా మనకున్నటువంటి కొంచెం గ్లామర్ని అట్రాక్టివ్ చేసుకోవటం కోసం వైఎస్ఆర్సీపీ పార్టీలు అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు ఖాళీగా ఉన్నారు. ఆ ఖాళీగా ఉన్నటువంటి సమయాన్ని పార్టీ లైన్లో పనిచేస్తూ పేమెంట్ కోసం పనిచేస్తున్నారు మీరు. సో ఈరోజు మీకు ఒక రకంగా చెప్పాలంటే మీరు ప్రెస్ మీట్ పెట్టడం, దానికి మేము కౌంటర్ వీడియోస్ చేయటం, ఆ కౌంటర్ అటాక్ చేయడంతో ఓకే శ్యామల ఎవరో మన ఎవరో పెట్టారు తలైవా అంట, పురుషుడు తలైవా అని పెడతారు ఏం కొంపతీసి ఎగిసి పడిన కెరటం అని చెప్పి. నువ్వు ఎగిసి పడిన కెరటం కాదు, లేకపోతే సప్పబడిన కెరటం కాదమ్మా, అంతంత సీన్లు వద్దు. నిన్ను జయలలితతో పోల్చుకొని మీ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు అనుకుంటున్నారు. జయలలిత గారికి మీకు చాలా తేడా ఉంది. కాబట్టి ఇలాంటి సోషల్ మీడియా ఎలివేషన్స్ అన్ని మీ వైఎస్ఆర్సీపీ పేటీఎం బెప్పంగాళ్ళ కాడేసుకోండి. మీరు మీడియా ముందుకు వచ్చి నా ప్రొఫెషన్ దెబ్బతినింది, నా ప్రొఫెషన్ దెబ్బతీశారు అని చెప్పి మాట్లాడటం అంటే ఇంకా ఎంత పబ్లిక్గా వివరంగా మాట్లాడుకుంటే మళ్ళీ మళ్ళీ తర్వాత మీడియా ముందుకు వచ్చి నన్ను అదన్నారు ఇదన్నారు అని చెప్పేసి మీరు బాధపడాల్సిన పరిస్థితి, కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. కాబట్టి మీరు ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే అసలు మీరు ఏ ప్రొఫెషన్లో గురించి మాట్లాడదామో మీకే క్లారిటీ లేదు, మీకే క్లారిటీ లేదు. ఎందుకంటే ఒకటి బెట్టింగ్ ప్రమోషన్ చేద్దామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బెట్టింగ్ ప్రమోషన్ చేస్తే కాళ్ళు ఇరగొట్టి జైల్లో పెట్టేస్తారు. సో ఆల్రెడీ ఆల్మోస్ట్ జైలు దాకా వెళ్ళొచ్చారు, క్షమాపణ చెప్పారు లాయర్ల ద్వారా. ఇప్పుడు దాన్ని లాక్కోలేక పీక్కోలేక మీరు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆ ప్రమోషన్ చేయడం ద్వారా లక్షల రూపాయల డబ్బులు వెనక్కేసుకున్నారు. ఇలా సిగ్గు లేకుండా ఒక పార్టీలో అధికార ప్రతినిధిగా చలామణి అవుతూనే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే దౌర్భాగ్య పరిస్థితి దిగజారారు. సో ఇప్పుడు అది క్లోజ్ అయిపోయింది, ఆ ప్రొఫెషన్ క్లోజ్ అయిపోయింది. మీతో పాటు చాలా మందికి కూడా దాని వేని క్లోజ్ చేసేసారు. ఎవరైనా కానీ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే మక్కలు ఎరగొట్టి లోపల పెడతామని చెప్పారు. కాబట్టి బెట్టింగ్ యాప్ని ప్రమోషన్ని పోలీసులు తీసేశారు. ఇక రెండవది యాంకర్, కొత్త కొత్త యాంకర్లు వస్తున్నారు కాబట్టి మీరు ఇంకా వయసు అయిపోయారు, ఇంక ఇప్పుడు మిమ్మల్ని ప్రమోట్ చేసి అవసరం లేదు, ఎందుకంటే కొత్త యాంకర్లు వస్తున్నారు కాబట్టి సో స్టేజ్ మీద మీరు యాంకరింగ్ చేయడానికి పనికిరారు అనేటువంటిది డిసైడ్ అయిపోయి మీ ప్లేస్లో కొత్త యాంకర్స్ని రీప్లేస్మెంట్ చేసుకుంటున్నారు. కాబట్టి అది వాళ్ళ ఎఫెక్ట్. మొదటిది పోలీసుల ఎఫెక్టు, రెండవది అక్కడ నిర్మాతలు ప్రొడ్యూసర్లు వాళ్ళ ఎఫెక్ట్ తోటి ఇప్పుడు స్టేజ్ కార్యక్రమాలన్నీ మీకు తగ్గిపోయినాయి. ఇక మూడోది డల్లాస్ డాలర్ వ్యాపారం, అది ఇప్పుడు ఉందో లేదో మాకు తెలియదు. ఒకవేళ ఉన్నా ఇప్పుడు ఒక హై ప్రొఫెషనల్ లైన్లోకి వెళ్ళారు కాబట్టి దాన్ని చేయలేరు. కాబట్టి అది మీకు యుగో ఫీలింగ్గా ఉంటుంది కాబట్టి దాన్ని మీరు వదిలేశారు. ఇక అంతకంటే స్టార్టింగ్లో చేసినటువంటి రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో టైర్ల బండ్ల మీద డ్యాన్స్లు వేసి, అప్పట్లో అంటే ఏదో పెళ్లి కాకముందు కాబట్టి మీరు డ్యాన్సులు వేసినా అది చలామణి అవుతూ వచ్చింది. ఇప్పుడు చేసే పరిస్థితుల్లో కూడా లేరు, ఎందుకంటే ఇప్పుడు పిలిచే పరిస్థితుల్లో కూడా వాళ్ళు లేరు. కాబట్టి మీ పేమెంట్ని వాళ్ళు ఇచ్చే పొజిషన్లో కూడా లేరు. అప్పట్లో అంటే మీరు ఒక ప్రోగ్రాంకి వెళ్తే 4,000 5,000, ఇప్పుడు మీరు ఒక ప్రభ మీద స్టేజ్కి వెళ్ళాలన్నా 50-60 వేలు వాళ్ళే చెల్లించి మీరు వేదిక మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా శ్యామలా గారిని బుక్ చేసుకోవాలంటే 60-70 వేలు పెట్టాలంట ఖర్చు, ఎక్స్పెన్సెస్ అంతా పెట్టుకొని. అందుకని చెప్పేసి ఎవరు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి మీరేమన్నా ప్రభ మీదకి ఎక్కి డాన్స్లు ఏమి వేయరు, జస్ట్ ఒక స్పీచ్ ఇచ్చి వచ్చినందుకు 60 నుంచి 70 వేల వరకు ఖర్చు అవుతుందంట. మళ్ళీ రాను పోను ఛార్జెస్ ఎక్స్పెన్సెస్ అంతా వాళ్ళే పే చేయాలంట. కాబట్టి అంత కాస్ట్లీ మోస్ట్ ఎక్స్పెన్సెస్ తోటి మిమ్మల్ని బుక్ చేసుకునే పరిస్థితులు ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఆ అప్పుడేసిన డాన్స్లు వేసే పరిస్థితులు లేరు. కాబట్టి సో మొత్తం మీద మీ ప్రొఫెషన్స్ అన్నీ ఇలా ముగిసిపోయినాయి. కానీ ఒక రకంగా చెప్పాలంటే మీకు ప్రాణం పోస్తుంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు. ఉదాహరణ చెప్తాను, ఈరోజు మీరు ఒక ఇంటర్వ్యూ పెట్టారు, లేకపోతే ఒక మీ పొలిటికల్ సమ్మిట్ పెట్టిన తర్వాత మీ మీద కౌంటర్ వీడియోస్ వేస్తారు. కౌంటర్ వీడియోస్ వేయడం ద్వారా ఓకే శ్యామలా మాట్లాడితే ప్రజల్లోకి బాగా వెళ్తుంది అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీకు పేమెంట్ ఇచ్చి హైదరాబాద్ నుంచి ట్రావెల్ ఛార్జెస్ ఇచ్చి తాడేపల్లి ప్యాలెస్లో మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు చేసి మీరు ప్రెస్ మీట్ పెట్టినామంటే మళ్ళీ నైటు ఫుడ్ ప్రొవైడ్ చేసి మళ్ళీ మీకు కార్తో అలవెన్స్ ఛార్జెస్ అన్ని ఇచ్చి పంపిస్తున్నారు. అదే మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరు దేకట్లేదు అనుకో, మీ వీడియోలు ఎవరు చూడట్లేదు అనుకో, సో చాలామంది ఏమనుకుంటారు, వద్దురా బాబు ఆ శ్యామలా అక్కడి నుంచి ఇక్కడ పిలవాలంటే చాలా ఎక్స్పెన్సివ్స్ ఉంది, వచ్చి ఇక్కడ మాట్లాడిన వీడియోలు పెద్దగా జనాల్లోకి వెళ్ళట్లేదు, సర్క్యులేట్ అవ్వట్లేదు, మనకంత ఖర్చు లేదు దానికుండా, కాబట్టి ఎందుకు మనకు అనవసరం అని చెప్పేసి చాలా వరకు తగ్గించేస్తారు. ఈరోజు మీకు ఒక రకంగా లైఫ్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు. ఎందుకంటే మీరు మాట్లాడినామంటే రిటర్న్ కౌంటర్ ఇస్తున్నారు. రిటర్న్ కౌంటర్ బట్టి మీకు మీరు మాట్లాడేటువంటి అవకాశం వచ్చింది, మీకు 4,000 లోపలికి వెళ్ళటానికి కావాల్సిన అవకాశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పక్కా క్యాలిక్యులేట్గా ఉంటాడు. ఒకవేళ మీ ద్వారా యూజ్ లేదంటే మిమ్మల్ని తీసి పక్కన పెట్టి ఇంకొకరిని ప్రోత్సహిస్తాడు. కాబట్టి మీకు ఫుడ్ పెడుతుంది తెలుగుదేశం పార్టీ, జనసేన సోషల్ మీడియా వాళ్ళు. నువ్వు మాట్లాడినప్పుడు దాని మీద కౌంటర్ వీడియోలు వేయడంతో ఓకే శ్యామలా వీడియోలు జనాల్లో బాగా వెళ్తున్నాయి, ప్రత్యర్థి పార్టీ వాళ్ళు బాగా రియాక్ట్ అవుతున్నారు. కాబట్టి అంతకుముందు వారానికో 15 రోజులకో నెల రోజులకు ఒక ప్రెస్ మీట్ ఉండేది. ఇప్పుడు వారానికి ఒక ప్రెస్ మీటు, అట్లాగే ఎక్కడన్నా వారానికి ఒక చోట ఎక్కడో ఒక చోట ఒక ప్రోగ్రాంలో మీరు కనపడేటట్టు చేయటం, అవన్నీ ఎక్స్పెన్సెస్ పార్టీ ఆఫీస్ నుంచి మీకు డబ్బుల రూపంలో వస్తున్నాయి అంటే దానికి కారణం మా సోషల్ మీడియా వాళ్ళు. కాబట్టి నువ్వు మాకు thanks చెప్పాలి తప్ప నుంచి మేము మా గుండా నీ ప్రొఫెషన్ నాశనమైంది, మీ కెరియర్ నాశనమైంది అని నిందలేయటం అనేది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా ఒకసారి మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వయసులో మీరు మా ఏదైతే గతంలో మీరు చేసినటువంటి 4 ఏ ప్రొఫెషన్లో కూడా మీరు ఇమడలేరు. కానీ ఈరోజు మా పుణ్యమా అంటూ అధికార ప్రతినిధిగా కొనసాగుతూ మా మీద సెటైర్లు వేస్తున్నా కూడా నీకు లైఫ్ను ప్రసాదిస్తున్నావంటే నువ్వు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, జనసేన పార్టీ శ్రేణులకు నువ్వు రుణపడి ఉండాలి శ్యామల.